అందరికీ నమస్కారం. నాకు ఈరోజు స్విచ్ రా స్టోర్, మెన్స్ క్లోదింగ్ స్టోర్కి రావడం, ఓపెనింగ్ చేయడం చాలా హ్యాపీగా ఉంది. బ్రదర్స్, తమ్ముళ్ళు రాఘవేంద్ర రెడ్డి, కిషోర్, రాఘవేంద్ర కలిసి ఈ ఫిఫ్త్ స్టోర్ మణికొండలో ఓపెన్ చేస్తున్నారు.
అన్న మొబైల్ తర్వాత అన్న.
సో హ్యాపీ, ఎందుకంటే ఈ రోజుల్లో మన చైనా డామినేటెడ్ మార్కెట్స్లో ఇతర కంట్రీస్, మన ఇండియన్ మార్కెట్ నమ్ముకొని ఇతర కంట్రీస్ నుంచి స్టాక్ తీసుకొచ్చి ఒక వాళ్ళకి నచ్చిన రేట్లు వేసుకొని మనకంతా ఇవ్వడం జరుగుతుంది.
మళ్ళీ ఇయ్యరు కానీ అప్పటి నుంచి మీరే తీసుకుంటున్నారు కదా మా మీడియాకి.
బట్ ఇప్పుడు ఈ మధ్యకాలంలో we're seeing lot of Indian startups, మన Make in India, Made in India కాన్సెప్ట్స్తో వీళ్ళే వీళ్ళే డిజైన్స్ చేసుకొని, ఇండియన్ డిజైనర్స్తో వీళ్ళే మ్యానుఫ్యాక్చరింగ్ చేసుకొని, మధ్యలో ఏ డిస్ట్రిబ్యూటర్స్, మధ్యలో ఏ కాస్ట్ లేకుండా డైరెక్ట్ ఫ్యాక్టరీ టు స్టోర్ అని చెప్పి, అండ్ సొంత బ్రాండ్ ఇలా స్టోర్స్లో ఓపెన్ చేయడం అనేది చాలా గట్స్ కావాలి అండ్ చాలా హార్డ్ వర్క్, గట్స్, అంతే. అదేవిధంగా పర్సీవరెన్స్, అంటే అనుకుంది సాధించేంత వరకు వదలకపోవడం అంటారు చూడండి, అది ఉంటే తప్ప ఇది సాధ్యం కాదండి. అంటే దాదాపు ఈ షర్ట్స్ అన్ని 5-6 వేల రూపాయలు దొరికేది ఇక్కడ 1500 రూపాయలు దొరుకుతుందంటే ఇది కేవలం it's because of lot of hard work and dedication behind it, and I'm really proud of my brothers. అందుకే ఈ వీళ్ళు ఇంత కష్టపడారు కాబట్టి నేను యూజువల్గా ఎక్కడ రాను, కాకపోతే ఈరోజు వచ్చానంటే it's because I know what hard work they went through. And ఒక చైనా మార్కెట్ కానీ ఒక డిఫరెంట్ వేరే కంట్రీస్ మార్కెట్ని దాటి ఆ ప్రైజ్ని కొట్టి మన ఇండియాలో డిజైన్ చేసి, మన ఇండియాలో మ్యానుఫ్యాక్చర్ చేసి, వేరే దేశాలంతా తిరిగి మన దగ్గర దొరకని మెటీరియల్స్ ఆ కంట్రీ నుంచి ఇంపోర్ట్ చేసుకొని తీసుకొచ్చి మనకి ధరలో చేస్తారంటే రియలీ హ్యాట్స్ ఆఫ్. మీరు ఇలాగే కొన్ని వందలాది స్టోర్లు ఓపెన్ చేయాలి తమ్ముడు. So happy. And ఇంకోటి నచ్చింది ఏంటంటే ఇక్కడ మళ్ళా అందరికీ రాగా ఉండే వాళ్ళకి రా కలెక్షన్ ఉన్నాయి. సో అందుకే స్విచ్ రా అని పెట్టారు. అండ్ అలాగే ఫాదర్స్కి అందరికీ ఏంటంటే ఇంకో అడ్వాంటేజ్ ఏంటంటే ఫాదర్ షాపింగ్తో పాటు వాళ్ళ పిల్లల షాపింగ్ కూడా చేసేసుకోవచ్చు. ఇది ఎక్కడా దొరకదు. అండ్ thanks తమ్ముడు, ఉమెన్ షాపింగ్ పెట్టలేదు ఇక్కడ, పిల్లలకి ఫాదర్కి టైం దొరుకుతుంది ఇక్కడ. And yeah, that's one more thing. ఇదే కాకుండా ఎన్నో కాఫీ షాప్ కూడా పెట్టారు, ఇలా స్ట్రెస్ఫుల్గా వచ్చే ఫాదర్స్కి కాఫీ తాగుకుంటూ పనిచేసేదానికి. సో thanks and All the very best.
బ్రో, కొంచెం ఆయన పైకి లేపా. డిస్ప్లేనే కనిపిస్తలే.
అందరూ వచ్చి సపోర్ట్ చేయండి. చాలా కష్టపడి చేశారు. మన ఫెలో ఇండియన్స్, మన ఇండియన్ ప్రోడక్ట్ అండ్ మన మేక్ ఇన్ ఇండియా. అందరికీ నమస్కారం. నాకు ఈరోజు ఇక్కడ స్విచ్ రా ఓపెనింగ్కి రావడం నాకు చాలా హ్యాపీగా ఉంది. ఇది మనలాగా రాగా ఉన్న బాయ్స్ అందరికీ కరెక్ట్ అడ్డా, అందుకే స్విచ్ రా అని పెట్టారు. నా తమ్ముళ్ళు కూడా మంచి రా బ్యాచ్. సో అందుకే కష్టపడి మన మేక్ ఇన్ ఇండియా ఒక పాలసీతో మన ఇండియాలోనే మ్యానుఫ్యాక్చరింగ్ చేయాలి, మన ఇండియన్ డిజైనర్స్ని వాడాలి అనే ఒక ఉద్దేశంతో ఎంతో కష్టపడి వీళ్ళు వరల్డ్ వైడ్ ట్రావెల్ చేసి దాదాపు ఎన్నో కంట్రీస్ తిరిగి డిఫరెంట్ డిఫరెంట్ మెటీరియల్స్ని, మన దగ్గర దొరకని మెటీరియల్స్ని అన్నీ తీసుకొచ్చి గ్యాదర్ చేసి తీసుకొచ్చి అండ్ ఒక మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్ పెట్టుకొని ఇంత తక్కువ ధరలో ఇంత మంచి క్వాలిటీ ఇస్తున్నారంటే I'm really very happy. And యూజువల్గా నేను ఎక్కడికి వెళ్ళను, అండ్ ఈరోజు ఇక్కడికి వచ్చానంటే because కేవలం వాళ్ళు చేసే కష్టం. అండ్ నాకు తెలుసు, మేము కూడా ఒక స్టార్టప్ పెట్టి ఒక నమస్తే వరల్డ్ అని ఒక ఇండియాలో ఒక ప్రోడక్ట్ తయారు చేసి మన ఇండియాలో అమ్మాలంటే అది ఈజీ కాదు. ఎందుకంటే China dominated market, all world wide వేరే వేరే కంట్రీస్ డామినేటెడ్ మార్కెట్స్ ఇవి. అండ్ మన నరేంద్ర మోడీ గారు వచ్చిన తర్వాత ఆత్మనిర్భరణ పెట్టి మనకి స్టార్టప్స్కి స్టార్టప్ ఇండియా అని ఎన్నో వచ్చిన తర్వాత ఇలాంటి ఇండస్ట్రీస్ నిలబడుతున్నాయి. అండ్ ఈరోజు తమ్ముళ్ళు నా ఓన్ బ్రదర్స్ లాగా Raghavender Reddy, Kishore and one more Raghavendra, so ముగ్గురు కలిసి ఎంతో ప్యాషనేట్గా, it's not easy అండి ఇన్ హౌస్ డిజైన్ చేయడం, ఇన్ హౌస్లోనే ఒక స్టిచ్చింగ్ కానీ ఒక మంచి మెటీరియల్స్ కానీ మన ఇండియాలో స్టిచ్ చేసి ఒక ఇంటర్నేషనల్ క్వాలిటీలో ఇవ్వడం అనేది it's not a joke. And I'm so proud of you తమ్ముడు, all three of you. And yeah, it's not easy. And మీరు ఇంకా ఇంకా ఇలా ఇలా ఎన్నో ఒక వందలాది స్టోర్లు ఓపెన్ అవ్వాలని and you guys have to do great అనే దేవుడిని కోరుకుంటున్నాను. మీరందరూ కూడా వచ్చి డెఫినెట్గా ఎంకరేజ్ చేయాలి. ఇక్కడ మెన్స్ వేరే కాదు, పిల్లలకు కూడా ఉన్నాయి. యూజువల్కి పిల్లలకి బట్టలు కొనాలంటే మనందరికీ తెలిసి, ఎస్పెషల్లీ నాకు ఈ మధ్య బాగా అర్థమవుతుంది ఎంత కష్టమో, దోల తీరిపోతుంది అనమాట. అండ్ సో అలాంటి సిచ్యువేషన్లు రెండు, ఇది ఎలా అంటే ఒక ఫాదర్కి బ్లెస్సింగ్ అనమాట. బ్యాచిలర్స్కి ఎలా బ్లెస్సింగ్, ఒక ఫాదర్ కూడా బ్లెస్సింగ్. నా బట్టలతో పాటు వాళ్ళ బట్టలు కూడా కొనుక్కొని వెళ్ళిపోవచ్చు అనమాట. ఈ సెటప్ ఏదో బాగుంది తమ్ముడు. All the very best. Toys కానీ ఇక్కడ పిల్లలకి కానీ ఇంకా ఎక్కువ ప్రోడక్ట్ చాలా బాగున్నాయి ప్రోడక్ట్స్, ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ ప్రోడక్ట్స్తో అప్డేట్ చేసుకుంటూ వస్తూ ముందు.
సో మచ్ అన్న, చాలా చాలా thank you అన్న, లవ్ you అన్న, love you so much.
అయ్యో తమ్ముడు,
So actually ఏంటి అంటే దీనికంటే బిఫోర్ నేను చెప్పాలి ఏంటంటే అన్న యాక్చువల్ మేడం అన్నట్టు చాలా కంబ్యాక్ ఇచ్చినారు. సో మనోజ్ అన్నను మేము పాస్ట్ ఒక 6-7 ఇయర్స్ నుంచి బాగా ఫాలో అవుతా ఉన్నాము. నేను కానీ మా బ్రదర్ కిషోర్ కానీ ఇంకో రాఘవేంద్ర కానీ, నా పేరు కళ్యాణ్ రాఘవేంద్ర రెడ్డి. సో యాక్చువల్లీ ఏంటంటే మనం when we started this business మనం ఏంటి అంటే ఇక్కడ ఇండియాలో చాలా ప్రైజింగ్ ఉంటుంది షర్ట్స్కి కానీ మనం టీ షర్ట్స్ కానీ చూసుకుంటే. సో దీన్ని ఈ మొనాటన్ని బ్రేక్ చేయాలని చెప్పి మనం ఏం చేసామంటే we travelled all countries like Vietnam, Turkey, China ఇవన్నీ ట్రావెల్ చేసి మనం ఏం చేసామంటే యూనిక్గా షూర్ షూర్, తప్పకుండా అన్న.
ఈసారి ట్రావెల్ అయ్యేటప్పుడు నన్ను తీసుకెళ్తాము.
అక్కడ నుంచి అసలు ఎందుకు ఇంత ప్రైజింగ్ ఉంది అని చెప్పి దాని మీద చాలా రీసెర్చ్ R&D చేసాము. చేసిన తర్వాత అక్కడ నుంచి మనం మెటీరియల్ ప్రొక్యూర్ చేసుకొని బెంగళూరులో we are manufacturing అండి ఇప్పుడు. సో మీరు ఇక్కడ ఫ్యాబ్రిక్ చూసుకుంటే ఫెంటాస్టిక్ ఫ్యాబ్రిక్. ఇది మార్కెట్లో యాక్చువల్గా 5-6 థౌసండ్ ఉన్న షర్ట్ని మనం కేవలం 1500కి, 1200కి మీరు ఇక్కడ చూసుకోవచ్చు స్టోర్లో. ఎందుకు అంటే ఇక్కడ direct manufacturing to the store అనమాట. మనకు మధ్యలో ఎవరు కూడా డిస్ట్రిబ్యూటర్స్ కానీ రీటైలర్స్ కానీ ఎవరు లేరు. డైరెక్ట్ మనం మెటీరియల్ని ఇంపోర్ట్ చేయించుకొని మేక్ ఇన్ ఇండియా కాన్సెప్ట్లో ఇక్కడ మనం మ్యానుఫ్యాక్చరింగ్ చేయించుకొని డైరెక్ట్ స్టోర్స్లో పెడుతున్నామండి. So this is our fifth store. First store నుంచి ఏ సెలబ్రిటీ మేము ఇన్వైట్ చేయాలన్నా మనోజ్ అన్ననే అనుకున్నాము. సో అది ప్రొలాంగ్ అవుతూ అవుతూ వచ్చింది. దసరాకు కూడా యాక్చువల్ వనస్థలిపురంలో ఓపెన్ చేసినప్పుడు అన్నను చాలా అంటే ట్రావెల్ చేస్తున్నారు, మిరాయి సక్సెస్లో ఉన్నారు అన్న. సో బాంబే అని తర్వాత అక్కడ అని చెప్పి చాలా చాలా ఫాలో అప్ చేసినాం అన్నను. కానీ వేరే ఆప్షన్స్ కూడా ఉండే మాకు. కాకపోతే మేమేంటంటే die hard fans of Manoj అన్న. సో మనోజ్ అన్న ఉంటేనే మనం స్టోర్ ఓపెనింగ్ చేయాలనుకున్నామన్న, సీరియస్గా ప్రామిస్ అన్న.
Thank you, thank you, love you, love you.
So దానికోసమే we waited so long. కానీ అన్నకు సక్సెస్ వచ్చింది, దాని తర్వాత మాకు కూడా తమ్ముళ్ళకు కూడా సక్సెస్ వచ్చింది. ఈ సక్సెస్ని ఇట్లనే కంటిన్యూ చేద్దామన్న. అండ్ మేము ప్రామిస్ చేస్తున్నాం, ప్రతి స్టోర్కి అన్నని ఇన్వైట్ చేస్తాము. అన్న మీరు పక్కా రావాలి. అండ్ మంచి డిజైనర్ షర్ట్స్ కూడా ఇప్పటి నుంచి అన్న వేసుకునే షర్ట్స్ను మేము స్పాన్సర్ చేస్తామన్న. మేము మంచిగా ఉన్నాం.